Preview.
రోగులపై కరుణ, ప్రేమ చూపుతూ సానుకూల దృక్పథం, అంకిత భావంతో వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తెలిపారు. స్థానిక ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉన్న ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భవనంలో Red Cross Society chairman D V Krishna Reddy అధ్యక్షతన ఇరవై ఆరో బ్యాచ్ రెడ్ క్రాస్ నర్సింగ్ విద్యార్థుల ప్రధాన ఉత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రోగులకు సేవలు అందించేందుకు తొలి అడుగులు వేస్తున్న విద్యార్థులు చాలా బాధ్యతగా అందరికీ సమానత్వంగా సేవలు అందించాలని తెలిపారు. వృద్ధుల పట్ల గౌరవంగా ఉండి ప్రేమ, కరుణ చూపి మెరుగైన వైద్యం అందించాలని అన్నారు. రోగులకు సేవ చేయటంలో నర్సులు కీలక పాత్ర వహిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీలో డయాలసిస్ సెంటర్ సంబంధించిన వైద్య పరికరాలను అందజేసిన దాతలను కలెక్టర్ అభినందించారు. అనంతరం నర్సులకు సర్టిఫికెట్లను పంపిణీ చేశారు.
లక్ష్మి గారికి డయాలసిస్ మెషిన్ డొనేట్ చేసిన వారు కాకర్ల రాజా గారు మరియు జనార్దన్ రావు గారికి, I think ఇంకెవరైనా ఉన్నారా? అంతే కదా. మరియు స్టూడెంట్స్ మీ అందరికీ కూడా క్యాపింగ్ సెరమనీ గురించి మీకు ఇందాక మీకు డీటెయిల్డ్గా లెక్చర్ తీసుకున్నారు సూపరింటెండెంట్ గారు కాబట్టి నేను మళ్ళీ ఎస్ఎస్ఏ పాస్ అయ్యి వచ్చి ఉంటారు, స్టూడెంట్ మైండ్ సెట్లో ఉంటారు. మీ తల మీద ఒకటి పెట్టి మీరు నర్సుగా ముందుకు వెళ్తున్నారన్నది మీకు గుర్తు చేయడానికి ఈరోజు క్యాపింగ్ సెరమనీ అన్నది జరుగుతున్నాయి. Capping ceremony, pinning, whatever name they call. So ఈ రోజు నుంచి you should realize your responsibility. అంటే నేను స్టూడెంట్ కాదు, నేను నర్సుగా నా ప్రొఫెషన్లో ముందడుగులు, తొలి అడుగులు నేను వేస్తున్నాను. ఈ తొలి అడుగు తొలి అడుగుల నుంచి నేను ఎంత సిన్సియర్గా ఉండాలా అన్నది మీకు గుర్తు చేయడానికి చేస్తే కూడా కొంతమంది ఆ, ఏదో తిడితే ఉంటారు. They may curse you. You will see different kind of people also, people with strong attitude, యాక్సిడెంట్లో ఇంజురీ అయ్యి చేతులు కాళ్ళు పోతే కూడా ధైర్యంగా లైఫ్ ఎదురు చూసే వాళ్ళని చూస్తారు. ఒక చిన్న దెబ్బలకి కూడా భయపడి ఏడిచే పీపుల్ కూడా మీరు చూస్తారు. డిఫరెంట్ టైప్ ఆఫ్ పీపుల్ చూస్తారు. బర్త్ చూస్తారు డెలివరీ జరిగినప్పుడు. Same way you will also see death in front of your eyes. You should get used to it, you should understand it, you should love it. Passion ఉండాలి. ప్యాషన్తో చేస్తేనే అది మనకి it. So ఇందాక ఈవిడ ఫ్లారెన్స్ నైటింగల్ అవార్డు వీడికి వచ్చిందంటే I can understand how much service she has rendered. Covid టైంలో హస్బెండ్ కూడా చనిపోయారంటున్నారు కోవిడ్లో, అయినా she has done lot of service to the society. That's why she got recognized Florence Nightingale award. రాష్ట్రపతి వారు చేతిలో ఆవిడ తీసుకున్నారు. She's an example. You have to do sacrifices. ఏం జరిగితే కూడా, నెగిటివ్గా ఎవరన్నా తిడితే కూడా, కర్స్ చేస్తే కూడా, you have to remember your duty. And ఈరోజు ఫార్మసీ ఓపెన్ చేశారు. తర్వాత మనకి బ్లడ్ డొనేషన్, తలసీమియా యూనిట్ ఉంది. So though we have some financial crunch, still nursing college సంబంధించిన ఎక్స్పెండిచర్ అన్నీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ముందు we are able to pay the advances somehow. ఎందుకు ఇంత చేస్తున్నాము, అడ్వాన్స్ కింద ఉన్న డబ్బులన్నీ మీకు ఖర్చు పెడుతున్నాము అంటే with hope that some of you at least you will go and do the service.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.